వినిపిస్తుంది హలో అసలు ఏమైంది మార్నింగ్ అందరు నన్ను అంటున్నారు అందరు నన్ను అంటున్నారు நன்னை அண்ணவீட்டோம் எப்படி நான்

నేను వన్ ఇయర్ నుంచి చెప్తున్నారా ఇవి నువ్వు క్లియర్ చేయాలి క్లియర్ చేయాలి అని అసలు అసలు ఏమైందని అడగడానికి కూడా లేకుండా అయింది నాకు అసలు ఏం అవ్వలేదు అసలు మావే మావే కాల్స్ వస్తున్నాయి మా నాకు అర్థం కాలేదు నువ్వు ఇచ్చేలావా లేకపోతే చింటువా చింటు నడవద్ద శేఖర్ నిజం చెప్పు శేఖర్ భాషకి నాది చింటూ కాల్ కూడా సాయి శేఖర్ కాల్ నాది చింటూ కాల్ కూడా రిలీజ్ చేశాడు మా మమ్మీ షరీఫ్ వాళ్ళ కాల్ రిలీజ్ చేశాడు తెలీదు నువ్వు ఇచ్చేళ్ళవని చెప్పాడు శేఖర్ ఎప్పుడొస్తావు

రాజది లేదు అతను హ్యాపీగా ఉన్నాడు అమ్మాయితో సరే నువ్వు వినిపిస్తుంది అసలు ఏమైంది

మీరుస్తారేమో ఫస్ట్ నువ్వు వాళ్ళకి చెప్పు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టుగా ఓకే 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 చెప్తా ఉంది నేను వన్ ఇయర్ చెప్తున్నారా ఇవి నువ్వు క్లియర్ చేయాలి క్లియర్ చేయాలి అని అసలు అసలు ఏమైంది అడగడానికి కూడా లేకుండా అయింది నాకు అసలు ఏమవ్వలేదు అసలు మావే మావే కాల్స్ వస్తున్నాయి నాకు అర్థం కాలేదు నువ్వు ఇచ్చేలావా లేకపోతే చింటువా చింటూ నడుగుతాకా శేఖర్ నిజం చెప్పు శేఖర్ భాషకి శేఖర్ భాష నాది చింటూ కాల్ కూడా సాయి శేఖర్ కాల్ నాది చింటూ కాల్ కూడా రిలీజ్ చేశాడు మా మమ్మీ షరీఫ్ వాళ్ళ కాల్ రిలీజ్ చేశాడు తెలీదు నువ్వు ఇచ్చేళ్ళవని చెప్పాడు శేఖర్ భాష నువ్వు ఎప్పుడొస్తావు

వినిపిస్తుంది అసలు ఏమైంది మార్నింగ్ ఇంటి దగ్గర ఉంటుంది అందరు నన్ను అంటున్నారు అందరు నన్ను అంటున్నారు

మీరు వాళ్ళు వస్తారేమో వాళ్ళకి చెప్పు అండ్ చెప్తాను అండ్ మన వాళ్ళకి మన డీటెయిల్ చెప్పకుండా ఇలా మస్తుంది మీకు చెప్పకుండా మస్తుడీ తీసుకెళ్తారంట అది ఫోన్ చేసినట్టుగా అదే జైల్లో ఇన్ఫర్మేషన్ ఎవరినీ చెప్తున్నారా ఇవి నువ్వు క్లియర్ చేయాలి క్లియర్ చేయాలి అని అసలు అసలు ఏమైందని అడగడానికి కూడా లేకుండా అయింది నాకు అసలు ఏం అవ్వలేదు అసలు మావే మావే కాల్స్ వస్తున్నాయి నాకు అర్థం కాలేదు నువ్వు ఇచ్చావా లేకపోతే చింటువా చింటూ అడిగితే నీకు శేఖర్ నిజం చెప్పు శేఖర్ భాషకి నాది కాల్ కూడా సాయి శేఖర్ కాల్ నాది చింటూ కాల్ కూడా రిలీజ్ చేశాడు మా మమ్మీ షరీఫ్ వాళ్ళ కాల్ రిలీజ్ చేశాడు తెలీదు నువ్వు ఇచ్చేళ్ళవని చెప్పాడు శేఖర్ బాషా నువ్వు ఎప్పుడొస్తావు

రాజదే లేదు అతను హ్యాపీగా ఉన్నాడు అమ్మాయితో